గురు భక్తులందరికీ కూడా ఈరోజు అంటే వచ్చే రేపు ఆదివారం నాడు శ్రీ సద్గురువుల యొక్క ముఖ్య ఆరాధన కార్యక్రమము ప్రతి సంవత్సరం జరుపుతాం మనం. కాబట్టి అందరూ కూడా తప్పనిసరి రావాలి. ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి మన ముసలి షరీఫ్ యొక్క కార్యక్రమం ఉంటుంది. తదుపరి మనకు సాయంత్రం ఏడు గంటలకు మనం ఫాతిహాలు, ఆ తర్వాత భోజనం, ఆ తర్వాత మీలాదున్ నబీ హజరత్ మహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మన దగ్గర వారు నడిచినటువంటి నడవడి ఏ విధంగా కార్యక్రమాలు జరుపుతున్నారో ఇవన్నీ విషయాలు కూడా మనము కొన్ని తెలుసుకోవడానికి, అదేవిధంగా హైదరాబాద్ నుండి చాలామంది గురువులు వస్తున్నారు, వాళ్ళని మనం వినాలి. తెలుగులో కూడా చెప్పడానికి మన వరంగల్ నుంచి వస్తున్నారు. కాబట్టి అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలి. అదేవిధంగా మీలాదున్ నబీ జల్సా కంప్లీట్ కాగానే మళ్ళీ హవాలీ కార్యక్రమం ఉంటుంది. అటు తర్వాత గంధం యొక్క సమర్పయామి ఉంటుంది. కాబట్టి అందరు భక్తులు తప్పనిసరి పాల్గొనాలని కోరుకుంటున్నాం. జై సద్గురు.